హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశమంతా షాక్, 842 మంది విద్యార్థులు కన్నుమూత. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించాలి, ఉద్యోగం సాధించాలి అని చాలామంది విద్యార్థులు కోరుకుంటారు. అయితే ఎన్నో ఆశలతో అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడి దుండగుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోతున్న భారతీయ విద్యార్థుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. 2018 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 800కు పైగా భారతీయ విద్యార్థులు విదేశాల్లో ప్రాణాలు కోల్పోయినట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం 2018 నుంచి 2024 మధ్య 842 మంది విద్యార్థులు మృతి చెందినట్లు సమాచారం అందింది. ఇక ఈ లిస్టులో అమెరికా ఫస్ట్ స్థానంలో ఉంది. అమెరికాలో అత్యధికంగా 141 మంది భారత విద్యార్థులు మృతి చెందారు. వీరి మరణాలకు కారణం అధిక శాతం మెడికల్ కారణాలు, సూసైడ్లు, రోడ్డు ప్రమాదాలు ఉన్నాయి. ఈ నివేదిక నేపథ్యంలో అక్కడి ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు, కుటుంబాలు విద్యార్థుల భద్రతా సహాయం కోసం పలు కీలక నిర్ణయాలు తీసుకోవాలని స్పష్టం చేస్తుంది. ఇక ఇటీవల అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం రేపిన విషయం తెలిసిందే. ఇక డాలాసులో ఓ దుండగుడు జరిపిన కాల్పుల్లో హైదరాబాదులోనే ఎల్బీ నగర్కు చెందిన విద్యార్థి మృతి చెందాడు. పోలే చంద్రశేఖర్ 2023లో బీడీఎస్ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. అక్కడే పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాడు. అయితే అక్టోబర్ 4వ తారీఖున డాల్లాసులో ఓ దుండగుడు పెట్రోల్ పోసుకునేందుకు వచ్చి చంద్రశేఖర్పై కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో చంద్రశేఖర్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనతో మరోసారి విదేశాల్లోనే భారతీయ విద్యార్థుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇక విదేశాంగ మంత్రిత్వ శాఖ అందించిన సమాచారం ప్రకారం 2018 నుంచి 2024 మధ్య 842 మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. అయితే ఈ మరణాల్లో 96% మెడికల్ సమస్యలు, సూసైడ్స్, అలాగనే యాక్సిడెంట్స్ ఇతర కారణాలుగా ఉంది. అయితే ఈ లిస్టులో 141 మరణాలతో అమెరికా ప్రథమ స్థానంలో ఉంది. ఈ తర్వాత దుబాయ్ 133 మందితో రెండో స్థానంలో, కెనడాలో 119 మంది, అలాగనే ఖాతర్లో 57 మంది, ఆస్ట్రేలియాలో 56 మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు.